జై శ్రీరామ్ అండి. ఎలా ఉన్నారు? ఈరోజు టాపిక్ ఏంటి అంటే, మనం చూస్తున్నాం రోజు ఆస్తుల వల్ల పిల్లలు ఎంత బాధాకరంగా కొట్టుకుంటున్నారు. పేరెంట్స్, పిల్లలు, కోడళ్ళు, కొడుకులు అందరూ కలిసి ఎంత దారుణంగా ఒకళ్ళనొకళ్ళు దాడి చేసుకునే స్టేజ్కి వస్తున్నారు. ఒక ప్రముఖ హీరో వాళ్ళ పిల్లలు, కొడుకు నా పెళ్ళాన్ని కొట్టాడు, నన్ను కొట్టాడని తండ్రి కంప్లైంట్, తండ్రి కొడుకేమో నా భార్యను నన్ను కొట్టారని చెప్పి కొడుకు కంప్లైంట్లు ఇచ్చుకున్నారని చెప్తున్నారు. అది నిజమో అబద్ధం తర్వాత సంగతి, కానీ ఆస్తుల గురించి మాత్రం పెద్దవాళ్ళు కూడా ఎక్కడ తగ్గట్లేదు. దేనికని? దీనికి అంతటికి కారణం పెద్దవాళ్ళ తప్ప, చిన్నపిల్లలది తప్ప, పిల్లలది తప్ప అనే టాపిక్ మీద డిస్కషన్స్కి వెళ్తే, మొన్న ఈ మధ్యన నేను కూడా 90% పెద్దవాళ్ళది తప్పు ఉంటే 10% చిన్నవాళ్ళది కూడా తప్పు ఉంటుంది. 90% పెద్దవాళ్ళ తప్పు ఏంటి అంటే, కూర్చోపెట్టి పిల్లల్ని సామరస్యంగా ఆస్తులు ఇవ్వకపోగా, కూర్చోపెట్టి ఆస్తులు ఇలా ఇస్తే బాగుంటుంది మీకు, ఇలా చేస్తే బాగుంటుంది అనేది చేయకపోగా, లేదంటే కూర్చోపెట్టి వాడు ఈ పని చేశాడు, నువ్వు ఈ పని చేసావు, లేదంటే మా తదనంతరం మీకు ఇలా ఇస్తాము అని ఏది పేరెంట్స్ చర్చించట్లేదు. ఎందుకంటే పిల్లల్ని పెరిచి చర్చించిన దగ్గర నుంచి గొడవ పడతారు. మనం బతికుండగా ఆస్తులు పంచినప్పుడు కూతుర్లకు పంచాల్సి వస్తుంది. మనం బతికుండగా ఆస్తులు పంచినప్పుడు పిల్లలు మళ్ళీ నా చెప్పు చేతల్లో ఉండకుండా ఆస్తి ఇచ్చేసాడు కదా నాన్న, వీడితో మనకేంటి పని తండ్రితో అని చెప్పి వాళ్ళు వెళ్ళిపోతారు అనే అపోహల్లో పేరెంట్స్ ఉంటున్నారు. పిల్లలు ఏమనుకుంటున్నారంటే, నాకెలా తక్కువ వేస్తాడు వాడికి ఎక్కువ ఇచ్చాడు, నాకు తక్కువ రాశాడు వాడికి ఎక్కువ రాశాడు అని పిల్లలు తల్లిదండ్రుల మీద దాడికి దిగుతున్నారు. నువ్వు 90 ఏళ్ళు బతుకుతావు, డైరెక్ట్గా అడుగుతున్నారు, నువ్వు 90 ఏళ్ళు 100 ఏళ్ళు బతుకుతావు, మేము ఎప్పుడు అనుభవించాలి? 90 ఏళ్ళు బతికేంతకాలం నువ్వే ఆస్తి అనుభవిస్తే అప్పటికి మాకు 50 ఏళ్ళు వస్తున్నాయి, అక్కడి నుంచి మేము తెచ్చుకున్నది ఏది లేదు, అక్కడి నుంచి మేము తెచ్చుకున్నది ఏమీ లేదని చెప్పి ప్రతి కొడుకు కూతుర్లు తల్లిదండ్రులను క్వశ్చన్ చేస్తున్నారు. మీరే 95 ఏళ్ళు ఆస్తులన్నీ అనుభవిస్తుంటే మాకు 50 ఏళ్ళు వచ్చాయి, మేము ఎప్పటికీ ఈ ఆస్తులు అనుభవించాలి అనుకుంటున్నారే తప్ప, తల్లిదండ్రులు కూడబెట్టారు ఆస్తులు మనకి తక్కింది మనం జాగ్రత్త పరుచుకుందామని ఏ పిల్లలకి లేదు. ఇంకోటి కూడా చెప్తాను, తల్లిదండ్రులు ఎంతో కష్టపడి దాచి కూడబెట్టి కొన్న ఆస్తిని పిల్లలు ఒక్క నిమిషంలో హారతి కర్పూరం చేస్తారేమో అని పేరెంట్స్ భయం కూడా. దానికోసమే ఆస్తులు ఇవ్వట్ల. వీళ్ళ చేతుల్లోకి వెళ్ళిపోతే ఎవడొకడు మాట వింటారు, స్వేచ్ఛగా అయిపోతారు, ఏదో దాంట్లో తాకట్లు పెడతారు, ఆస్తులు పోగొట్టుకుంటారు, తర్వాత సంగతి ఏంటి అని.
మొన్న నేను ఒక వెబ్ సిరీస్ చూస్తే దాంట్లో తల్లిని మలయాళం అనమాట. దాంట్లో తల్లిని అడుగుతాడు కొడుకు వచ్చి, ఎన్నేళ్ళు బతుకుతావమ్మా నువ్వు, అన్నేళ్ళు తాత ముత్తాతలు కట్టించిన ఆస్తిని ఒక్కదానివే లాక్కొస్తుంటే నేను ఇల్లు వాకిళ్ళు లేకుండా భార్య బిడ్డలను పెట్టుకుని సిటీలో అద్దెకుండాల్సి వస్తుంది, నా అద్దె ఎంతో తెలుసా, అదేదో ఇల్లు అమ్మేసేసి శుభ్రంగా నువ్వు కూడా మా దగ్గరికి వచ్చి పడుండొచ్చు కదా, అప్పుడు అందరం ఒకచోట ఉంటా, నేను ఇల్లు కట్టుకుంటాను కదమ్మా అని అడిగాడు. అప్పుడు తల్లి ఉంది, ఒక్కరోజు నేను రాకపోతేనే నువ్వు మా దగ్గరికి వచ్చి పడుండొచ్చు కదా అంటున్నావు, రేపొద్దున నేను ఇది అమ్మి నీ చేతుల్లో పెడతాను, తాత ముత్తాతల నుంచి ఉన్న పరువు ఇక్కడంతా వంశాలు ఆచారాలు, మన ఇళ్ల పక్కనంతా మన బంధువులు ఉన్నారు, నువ్వు చెప్పే సిటీకి వచ్చి నన్ను ఏం చేయమంటావు, మీరు వెళ్ళిపోతే ఆ నాలుగు గోడలు చూడటానికి నన్ను ఉండమంటావా అని అడిగారు ఆవిడ తల్లి మలయాళం వెబ్ సిరీస్లో. నిజమే కదండి, అందరూ ఆఫీసులకు పోతారు, ఆ నాలుగు గోడల మధ్యలో ఆ గోడలు చూసుకుంటూ ఎవరితో కబుర్లు చెప్పాలంటారు పెద్దవాళ్ళు. వాళ్ళకి నచ్చినట్టుగా స్వేచ్ఛగా ఉండనివ్వండి, వాళ్ళకి నచ్చిన విధంగా బతకనివ్వండి, వాళ్ళకి నచ్చింది చేయనివ్వండి. అలా కాకుండా పిల్లలు వచ్చి మధ్యలో వేలు పెట్టి నువ్వు అలా ఉండు, నువ్వు ఇలా చెయ్యి, నా ఇంట్లో ఉండు, నా ఇంట్లో పడుండు అంటుంటే మన ఎక్కడ చిన్న చూపు చూస్తున్నారు అని పేరెంట్స్ కూడా ఎదురు తిరుగుతున్నారు ఈ మధ్యన. ఇంకోటి చెప్పమంటారా, మొన్న ఈ మధ్యన ఆస్తులు తగాదాలు వచ్చినప్పుడు అన్నదమ్ములకు కానీ అక్క చెల్లెళ్ళకి కానీ పెద్ద పెద్ద తగాదాలు ఎక్కడవుతున్నాయో తెలుసా మీ అందరికీ? తెలిస్తే మీరు కూడా కామెంట్ పెట్టండి. నాకు తెలిసింది నేను చెప్తా. ఒక యుగో వల్ల, ఒక మర్యాద ఇవ్వకుండా అవతల వాళ్ళు పెద్ద చిన్న అనే తారతమ్యం లేకుండా మాట్లాడటం, ఒక్కసారి కోపం వచ్చిన తర్వాత ఒక రోజు ఉండాలి, రెండో రోజు సైలెంట్ అవ్వాలి, లేకపోతే వాళ్ళ తరపున మనిషి ఎవరన్నా మాట్లాడుతున్నప్పుడన్నా తగ్గి మాట్లాడాలి. ఇంటల్లుళ్ళకి గౌరవం ఇవ్వకపోవడం, ఇంటల్లుడు కల్పించుకుని ఇలా చేయటం మీరు తప్పు కదా అన్నా కూడా తప్పేమీ లేదు అని వటారించి అదే అక్కలతో చెల్లెలతో మాట్లాడిన లౌడ్ వాయిస్తోనే బావగారులతో మాట్లాడటం, ఇలాంటివన్నీ చేయబట్టే మర్యాదలు తగ్గుతున్నాయి. కాబట్టి యుగో ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, గొడవలు అవుతున్నాయి, తగాదాలు అవుతున్నాయి. ఒకళ్ళని చూసుకుంటే ఒకళ్ళకి మాట వరుసగా పలకరించుకుంటున్నారే తప్ప ప్రేమ అభిమానాలు మీ మర్యాద ఇవ్వకపోవడం వల్లే కోల్పోతున్నారంట నేనైతే. ఎందుకంటే ఇంటల్లుడు అంటే ఏ విషయాల్లోన్నా తగ్గి ఉండండి, గొడవ పడమాకండి, అలా ఉండండి ఇలా ఉండండి అని చెప్తూ ఉంటాడు. కానీ ఇంటికొచ్చిన ఆడవాళ్ళు మాత్రం వాడు అంతేనండి, వాడు మూర్ఖుడు, వీడు ఇంతే అని రెచ్చగొట్టి మగవాళ్ళకి ఉన్నవి లేనివి రేపు పెట్టి కాపురాలు తీసేసుకునేది వాళ్ళే, కాపురాలు నాశనం చేసేది వాళ్ళే. ఇళ్ళకొచ్చిన కోడళ్ళ వల్లే కొన్ని కుటుంబాలు నాశనం అయిపోవడం మనం కళ్ళారా చూసాం. ఇంకోటి, ఆడవాళ్ళు అతిగా మాట్లాడటం వల్ల, అతిగా మొగుడికి రాగానే చాడీలు చెప్పటం వల్ల, అతిగా చేయటం వల్లే ఈ అన్నదమ్ముల మధ్యలో గ్యాపులు కూడా ఎక్కువ పెరుగుతున్నాయి అన్నమాట. కొంతమంది ముభావంగా ఉంటారు, కొంతమంది కలుపుగోలుతనంగా ఉంటారు. అది కూడా ఎదుటివాడి పెత్తనంతో జరగాలి అనుకుంటారు కొంతమంది. ఇన్ని రకాల ఇగోల మధ్యన మన ఆస్తి తగాదాలు, ఆస్తుల విషయాలు జరుగుతున్నప్పుడు ఒక కుటుంబం కలిసి ఉండాలంటే ఎట్లా ఉంటుంది చెప్పండి? ఎప్పుడు ఒక మనిషే సర్దుకోమని చెప్పి చెప్తుంటారు అందరూ. కానీ ఆ మనిషికి ఓర్పు, సహనం అన్నీ ఉంటాయి. ఏంటి ప్రతిసారి సర్దుకునేది, నేనే ఎందుకు సర్దుకోవాలి అని చెప్పి తిరగబడే రోజు వస్తుంది. వచ్చినప్పుడు ఏమవుతుంది? కోపాలు వస్తాయి, తాపాలు వస్తాయి, గొడవలు పెరుగుతాయి. ఇంకోటి, ఆస్తులు అంటే ఈ రోజుల్లో మాట మీద నిలబడే మనుషులు లేరు, మాట కోసం ప్రాణం ఇచ్చేవాళ్ళు లేరు, మాట ఇచ్చామంటే దానికోసం కట్టుబడేవాళ్ళు లేరు. ఎదుటివాడికి ఎలా వాళ్ళని ఇబ్బందికర గురి చేద్దామా, ఎలా వాళ్ళని మానసికంగా హింసిద్దామని చూస్తున్న మనుషులే కనబడుతున్నారు, బంధువులే కనబడుతున్నారు తప్ప మన వాళ్ళు ఇబ్బంది పడుతుంటే అది మన బాధే కదా అని చెప్పి అనుకునే వాళ్ళు ఈ రోజుల్లో లేరు. ఇంకోటి, ఆస్తుల విషయం వచ్చేసరికి కొన్ని కొన్ని ఇళ్లల్లో భయంకరమైన యుద్ధాలు జరుగుతున్నాయి. అది ఎందుకు అంటే కూర్చుని మాట్లాడుకునేటప్పుడు, అన్నదమ్ములు ఇద్దరు కూర్చుని మాట్లాడుకునేటప్పుడు వాళ్ళ భార్యలను రానివ్వకుండా ఉంటే మాత్రం ఖచ్చితంగా సమస్య సాల్వ్ అయిపోతాయి. ఎప్పుడైతే వాళ్ళ పెళ్ళాలను తీసుకెళ్ళి కూర్చుని సెటిల్మెంట్లకు వెళ్ళారో ఆ రోజు వాళ్ళకి అదే ఆఖరి రోజు అన్నదమ్ములు ఇద్దరు మాట్లాడుకోవడం. ఎందుకంటే గొడవలకి సర్వసాధారణంగా, నేను ఆడవాళ్ళకి అగేనిస్ట్ని కాదు, గొడవలకి సర్వసాధారణంగా వచ్చేది అన్నదమ్ముల కంటే వెనకాల చెప్పే పెళ్ళాల మాటల వల్లే అని చెప్పి నేనైతే చెప్తూ ఉంటాను. నేను కూడా ఆడదానే కాబట్టి. ఎందుకు అంటే గొడవలు పట్టం కాసేపు అన్నవరే వాడు నా తమ్ముడురా, నాతో పాటు ఉన్నాడు, పోన్లే వాడు ఒక ఎకరం తీసుకున్నాడు, వీడు నా అన్నయ్య కదా, పోనీ వాడిది ఏదో చిన్న ఉద్యోగం నాకంటే తీసుకుంటే పోతుంది అని అనిపిస్తూ ఉంటుంది. మధ్యలో ఉన్న ఆడవాళ్ళు, బయట నుంచి వచ్చిన ఆడవాళ్ళకి ఏమనిపిస్తుంది, నన్ను అప్పుడు అదనలేదు, నన్ను ఇప్పుడు ఇదనలేదు, వాళ్ళైతే వాళ్ళు అలా అన్నారు ఇలా అన్నారు, మనం ఎందుకు తగ్గాలి, దేనికి తగ్గాలి, ఎప్పుడు మనమే తగ్గాలని లేనిపోనివి రేపు పెట్టి ఆస్తి తగాదాల్లో ఆడవాళ్ళ పాత్ర ఎక్కువ ఉంటుంది. ఇంకోటి, ఈ గొడవలు తగాదాలు పడకుండా సింపుల్గా ఎలా పంచుకోవాలంటే, ఒక్కళ్ళు మాట విని ప్రశాంతంగా ఆలోచించి మనం ఇది చేస్తుంది కరెక్టా కాదా, మనం వాళ్ళు చెప్పిన మాట వింటే మన బంధుత్వం ఎక్కడికి చెడిపోదు, ప్రశాంతంగా ఉంటుంది అని ఆలోచించేవాళ్ళు తక్కువైపోయినప్పుడు ఎవరిదన్నా మూడో మనిషి ఆలోచన కనుక్కుని వాళ్ళ దగ్గర మీ పంచాయతీ పెట్టుకుని సామరస్యంగా పరిష్కరించుకోవాలి తప్ప ఇలా కోర్టులకి, పోలీస్ స్టేషన్లకి ఒకళ్ళని చూసి ఒకళ్ళు కొట్టుకుని రోడ్లు ఎక్కితే ఎప్పటికీ సమస్య పరిష్కారం కాకపోగా డిస్ప్యూట్లోకి ల్యాండ్ వెళ్ళిపోతుంది. అలాంటప్పుడే ఇంకో మూడో మనిషి చేరి మన పొలాలు ఆక్రమించుకుంటారు, స్థలాలు ఆక్రమించుకుంటారు, అన్నీ ఆక్రమించుకుంటారు. తల్లిదండ్రులకి బర్డెన్ అవ్వమాకండి. పెరుగుతున్న కొద్దీ తల్లిదండ్రుల వాళ్ళ ఆలోచనలు తెలుసుకుని ప్రవర్తిస్తే ఏ తండ్రైనా ఆస్తి ఇస్తాడు. వెళ్ళేటప్పుడు ఏ మనిషి ఆస్తి కట్టుకుపోడు. వాళ్ళ మర్యాదలు తగ్గుతున్నాయి కాబట్టి ఈ మధ్యన ప్రతి తల్లిదండ్రులు ఎదురు తిరుగుతున్నారు. అవునంటారా కదా? ఓకేనా? బాయ్ అండి.